మనలో ఎవరైనా కామన్గా లోన్ తీసుకొని లేదంటే ఈఎంఐ లేట్ అవ్వడం ఇట్లాంటి ఇట్లాంటివి జరిగినప్పుడు ఎవరైనా కలెక్షన్ టీం ఇంటి దగ్గరికి వస్తారు కదా, వచ్చినప్పుడు సో వీళ్ళు ఏం చేస్తారంటే చాలా గట్టిగా మాట్లాడడం ఇట్లాంటి ఇట్లాంటివి చేస్తూ ఉన్నప్పుడు కామన్గా కామన్గా చాలా మందికి గుర్తొచ్చి ఉంటుంది. జస్ట్ మీకు కూడా ఏమైనా గుర్తొచ్చిందేమో ఒకసారి నా కామెంట్ రూమ్లో తెలియపరచండి. ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఎవరంటే విజయ్ మాల్యా, నీరవ్ మోదీ అండ్ సంజయ్ భండారి. వీళ్ళందరూ ఆర్థిక నేరస్తులు. సో ఫైనల్గా ఇక్కడ ఇండియాలో కొన్ని కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగవేత వేసి యూకేలో దాక్కుంటున్నటువంటి వ్యక్తులు. ఏమనుకుంటారంటే కామన్ పీపుల్ సర్వసాధారణంగా, సో మేము ఎంత ఒక పదివేల రూపాయలు లేదంటే ఒక నాలుగు వేల రూపాయలు ఈఎంఐకి ఇంత సీన్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి బడాబాబులు ఇండియన్ బ్యాంక్స్కి ఎగవేత వేసి ఇండియన్ గవర్నమెంట్ని మోసం చేసి యూకేకి వెళ్ళి యూకేలో దాంకొని ఉంటే వీళ్ళని ఎందుకు ఇండియన్ గవర్నమెంట్ పట్టుకోదు అని. సో ఫైనల్గా ఆ సమయం అయితే ఆసన్నమైంది. ఎప్పటి నుంచో ఇండియన్ గవర్నమెంట్ అండ్ యూకే గవర్నమెంట్స్కి రెండింటికి కూడా ఈ విషయంలో డిస్కస్ జరుగుతూనే ఉంది. సో ఫైనల్గా యూకేలో ఉన్నటువంటి కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాకి పంపించడానికి సిద్ధపడ్డారు. యూకే నుంచి ఒక టీంని మన తీహార్ జైలుకి పంపించారనమాట. కండిషన్స్ మొత్తం చెక్ చేసి నీరవ్ మోదీ అండ్ మన విజయ్ మాల్యా అక్కడ ఉండేదానికి, సంజయ్ భండారి లాంటి వ్యక్తులు అక్కడ ఉండడానికి ఇవన్నీ కూడా సానుకూలంగా ఉన్నాయా, అక్కడ కండిషన్స్ ఎలా ఉన్నాయని చెక్ చేసుకుని వెళ్ళారు. సో ఫైనల్గా నీరవ్ మోదీ ఇంచుమించు ఒక పద్నాలుగు వేల కోట్లు మన పంజాబ్ నేషనల్ బ్యాంక్కి ఎగవేస్తే, మన విజయ్ మాల్యా గారు రెండు వేల పదహారులో సో ఇంచుమించు ఒక తొమ్మిది వేల కోట్లు ఇండియన్ గవర్నమెంట్ అండ్ బ్యాంక్స్కి ఇది చూపించి, సో ఈ కేసు కంప్లీట్గా కూడా సిబిఐ అండ్ ఈడీ దగ్గర ఉంది. సో వీళ్ళ ఆస్తులకు సంబంధించినటువంటి అన్నీ కూడా జప్తు చేసుకున్నారు, జరుగుతున్నది. సో ఫైనల్ ఏంటి, ఎవరన్నా తప్పు చేస్తే జైల్లో పెట్టాలి. ఈ సమయం ఏదైతే ఉందో ఇంకో కొద్ది రోజుల్లో జరగబోతుంది. వీళ్ళు ఇండియన్ కోర్ట్స్కి వచ్చి హాజరయ్యి మన తీహార్ జైలుకి వెళ్ళబోతున్నారనమాట. ఎలా అనిపించింది మీకు ఈ న్యూస్? సో చాలామంది మనలో కామన్గా ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాం కదా, నాకైతే చాలాసార్లు వినిపించుంటుంది, ఎందుకు వీళ్ళని తీసుకురారు, ఎందుకు వీళ్ళని తీసుకురారు అని. సో ఫైనల్గా వస్తారు, బట్ అక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని కండిషన్స్ వల్ల ఈ సమయం పట్టింది. సో ఫైనల్గా ఏం తప్పు చేశారు, ఎలా చేశారు, ఇవన్నీ కూడా మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళకి క్లియర్గా చెప్పడం వల్ల ఫైనల్గా ఈ సమయం అయితే ఆసన్నమైంది. త్వరలో మన తీహార్ జైల్లో చూడబోతున్నాం విజయ్ మాల్యా, నీరవ్ మోదీ అండ్.